మాధవ విద్యారణ్య స్వామి వారి శంకర విజయం తెలుగు అనువాదం చిలుకూరు వెంకటేశ్వర్లు గారు. ఇంతకుముందు వీడియోలో శంకర్లు సన్యాసం పట్ల ఆయన ఆసక్తి, దానికి పుత్రభ్రాంతిని వదలలేని ఆర్యాంబ ఆయనతో మాట్లాడడము మనం వింటున్నాము. ఆవిడ ఇంకా ఇలా అన్నారు: నాయన, బ్రహ్మచర్యం నుండి సన్యాసం స్వీకరించడం శాస్త్రసమ్మతం కాదు. అన్ని ఆశ్రమాల్లోనూ గృహస్థాశ్రమం పరమశ్రేష్టమైనది. ఎలాగంటే గృహస్థుడై పుత్రుణ్ణి పొంది పితృరుణం తీర్చాలి. అదీగాక నువ్వు పూర్ణాయుష్కుడు కావు అని తెలుస్తోంది కనుక త్వరగా గృహస్థుడు అవు, పుత్రుని పొందు. అందువల్ల వంశం వృద్ధి అవుతుంది. తర్వాత యాగాలు చేసి దేవతలను తృప్తిపరిచి దేవరుణం తీర్చుకో. అట్లే వేదాధ్యయనం చేస్తూ ఋషి రుణం కూడా తీర్చు. రుణాన్ని త్రీణ్య ప్రాకృత్య మనోమోక్షే నివేశయేత్ అనే శృతివాక్యం అనుసరించి మూడు రుణాలను తీరిస్తే కానీ సన్యాసాశ్రమానికి అర్హుడవు కావు. ఈ ప్రకారం సత్పురుషులచే ఆచరించబడే శాస్త్రసమ్మతమైన మార్గాన్ని అనుసరించు. అలా చేస్తే శాస్త్రోల్లంఘనం కాదు, వంశం వృద్ధి చెందుతుంది. కనుక తల్లినైన నా మాటలు విశ్వసించు. సన్యాసం స్వీకరించే ఆలోచన కట్టిపెట్టు. నీకు ఇట్టి నివృత్తి మార్గబుద్ధి తగదు. నాయన, మహేశ్వరుని అనుగ్రహం వల్ల చాలా కాలం తర్వాత జన్మించిన ఏకైక బిడ్డవు. నువ్వు సన్యసించి ఇల్లు విడిచిపోతే ఇక ఒంటరిగా నేను ఎలా జీవించగలను? పుత్రశోకం నన్ను కృంగదీయదా? ఇక నాకు జీవిపై జీవితంపై తీపి ఎలా మిగులుతుంది? నువ్వు లేని ప్రపంచం నాకు శూన్యమే అవుతుంది. అంతేకాకుండా తల్లి మరణించిన తర్వాత పరలోక క్రియలను ఆచరించడం పుత్రునికి పరమధర్మం కదా. నువ్వు సన్యసిస్తే నాకు ఊర్ధ్వగతులు ఎలా కలుగుతాయి? కనుక అన్ని విధాలుగా ఆలోచించు, శాస్త్ర మర్యాదను పాటించు. నాయన, లోకంలో సామాన్యుడు కూడా తల్లిని విడిచి వెళ్ళడు, అన్ని విధాలా రక్షిస్తూ ఉంటాడు. ఒకవేళ ఎవడైనా మూర్ఖుడొకడు తల్లిని విడిచిపోతే పోతాడుగాక. సర్వజ్ఞుడవైన నీకు అలాంటి మూర్ఖుని మార్గం ఉచితమా? గోవు తన దూడపై అత్యంత ప్రేమను కలిగి ఉంటుంది, దానిని విడిచి ఉండలేదు. కనుక మా తపస్సుల పంటవైన నిన్ను నేను ఎలా విడిచి ఉండగలను? అంతకన్నా మరణమే మేలు. దయలేని వాడవై తల్లిని, వృద్ధురాలను, వేరే దిక్కులేని దానను నన్ను విడిచి వెళ్ళడం నీకు ధర్మం కాదు. ఎంతగా విలపించినా శ్రీశంకరుల మనస్సు కరుగలేదు. అది గమనించిన ఆర్యాంబ తిరిగి ఇలా అన్నది: వత్స, సాధుపురుషులు ఇతరుల కష్టాలు చూసి సహించలేరు కదా. అలా అయితే దీనురాలను, వృద్ధురాలను, ఒక్కడే పుత్రుడు కలదానను, విశేషించి తల్లిని ఆయన నా పట్ల ఎందుకు దయచూపవు? ఇది నా దౌర్భాగ్యం కాక మరేమంటాను? లేకుంటే సర్వజ్ఞుడవు, దయామయుడవు అయిన నీకెందుకు నాపై దయ కలగడం లేదు? ఇదంతా నా దౌర్భాగ్యమే సుమా. ఈ విధంగా తల్లి ఆర్యాంబ బాలశంకరుల సమీపాన కన్నీరు మున్నీరుగా విలపించింది.
యదహరేవ విరజేత్ తదహరేవ ప్రవ్రజేత్ అంటే ఎప్పుడు వైరాగ్యం కలుగుతుందో అప్పుడే సన్యసించాలి అన్నది శృతివాక్యం. ఎనిమిది సంవత్సరాలు వచ్చే వరకు బాలురు మాలిన్యం లేని వారై ఉంటారు. ఆ తర్వాత ప్రపంచ విషయాలందు ప్రవేశిస్తారు. శ్రీ శంకరులకు ఎనిమిదవ సంవత్సరం వచ్చినా దృఢ సంకల్పుడై ఇతర విషయాలందు ప్రవేశించక ఉన్నారు. సమస్తం భరించే సర్వేశ్వరునకు సతీదేవి దుఃఖాన్ని పోగొట్టడం అసాధ్యమా? జీవులకు కర్మఫలానుసారం క్షణంలో సుఖదుఖాలను పరమేశ్వరుడు కల్పిస్తున్నాడు. పరమేశ్వరుని లీలలు ఎవరు తెలుసుకోగలరు? సుపుత్రుని తలుచుకుంటూ దుఃఖిస్తున్న ఆర్యాంబ శ్రీ శంకరులు జ్ఞానరూపమైన తన మృదుమధుర సుక్తిజాలంతో శోకమోహాలను పూర్తిగా పోగొట్టి శాంతపరిచారు. శ్రీ బాలశంకరులు తన తన ఎనిమిదవ ఏటనే ఆత్మవిచారణ చేయనారంభించారు. నా మనస్సు నివృత్తి మార్గాన్ని కోరుకోవడం చేత మోక్షాన్నే కోరుకుంటోంది అని స్పష్టమవుతోంది. కనుక ప్రవృత్తి మార్గమైన సంసారాన్ని కోరుకోవడం లేదు. కానీ నా తల్లి ఎలాగైనా ప్రవృత్తి మార్గంలో ప్రవేశపెట్టదలిచింది. మోహం చేత నన్ను విడవలేకున్నది. నేను పరమ వైరాగ్యమందున్నా నన్ను విషయ ప్రవృత్తిలోనికి ప్రవేశింపచేయగోరుతున్నది. తన వాదాన్ని సమర్థించే ప్రమాణాలను ఎన్నో పలుకుతున్నది. ఆమెను కాదని సన్యసిస్తే అది ధర్మవిరుద్ధం, శాస్త్రవిరుద్ధం అవుతోంది. అదిగాక గురువును ఆశ్రయించి సన్యసించాలంటే తల్లి అనుజ్ఞ పొందే తీరాలి. నాకిప్పుడు నివృత్తి మార్గాన సన్యసించటము, అందుకు తల్లి అనుమతి పొందటము అనేవి రెండు అత్యావశ్యకాలే ఉన్నాయి. నాకు కర్తవ్యం తోచడం లేదు. మనస్సు వ్యాకులం చెందుతున్నది. శ్రీ శంకరులు ఎలాగైనా తల్లి నుండి అనుమతి పొందాలని కృతనిశ్చయులై ఉన్నారు. ఒకనాడు శ్రీ శంకరులు పూర్ణానదిలో స్వేచ్ఛగా మునకలు వేస్తున్నారు. ఈ విధంగా స్నానం చేస్తున్న శ్రీ శంకరుల రెండు పాదాలను మొసలి ఒకటి గట్టిగా పట్టి పీడించసాగింది. అలా శ్రీ శంకరులను మొసలి పట్టుకుని తల మాత్రం నీటిలో ముంచనీయక కాళ్ళు పట్టుకుని నదీ మధ్యానికి ఈడ్చుకొని పోసాగింది. శ్రీ శంకరులు తల్లిని సంబోధించి, అమ్మా, పెద్ద మొసలి నా రెండు పాదాలను పట్టుకుని నీటిలోకి ఈడ్చుకుపోతోంది. నా బలం చాలటం లేదు కనుక ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాను. నన్ను కాపాడువారెవరు అని బిగ్గరగా ఏడవసాగారు. బాలుని ఏడుపు విన్న ఆర్యాంబ చేతిలో ఉన్న పనిని అక్కడే వదిలి పూర్ణానది వైపుగా పరుగుపెట్టింది. బాలుడు నీటిలో మునిగిపోవడం మునుగుతూ ఉండడం చూసి ఇలా రోదించసాగింది. అయ్యో, విచారించగా నాది ఒంటరి జీవితంలా తెలుస్తోంది. ఎందుకంటే మొదట నా భర్తే శరణ్యమని నమ్ముకున్నాను. ఆయన కుమారుని ఉపనయనం కూడా చేయకుండానే మూడవ ఏడు రాగానే మరణించాడు. పోనీ కుమారుని చూసుకుంటూ వాని రక్షణలో ఉండగలను అని తలచాను. ఇప్పుడు అదే గంగపాలవుతుంది. ఇక నాకు దిక్కెవరు? కుమారుడైనా నాకు తోడుగా ఉంటాడన్న నమ్మకంతో జీవిస్తున్నాను. ఇప్పుడు ఆ బాలుని కూడా మొసలి నోట కరుచుకొని పోతోంది. ఇప్పుడు ఇక నాకు ఇక గతేమిటి? నేను జీవితమంతా పరమశివుణ్ణి ఆరాధిస్తూ వచ్చాను. శివుడు శుభాలను ఇస్తాడంటారు. నాకేమో అన్నీ అశుభాలే జరుగుతున్నాయి. ఓ శివ, నీకిది న్యాయమా? అందరికన్నా ముందుగా నాకే మరణం సంభవిస్తే నాకు ఈ కష్టాలు తెలిసేవి కావు.
ఈ విధంగా ఆర్యాంబ నదీ తీరం నుండే ఏడవసాగింది. మొసలి బారిన పడిన శంకరులు తల్లి వద్ద అనుమతి పొందడానికి ఇదే సరైన సమయం అని తలచి తల్లితో, తల్లి, ఈ మొసలి క్రమక్రమంగా నన్ను మింగేస్తోంది. క్రమంగా నీటిలోనికి మునిగిపోతున్నాను. నువ్వు సన్యసించడానికి అనుమతిస్తే ఈ మొసలి నా పాదాలను విడిచిపెడుతుంది. ఇది సత్యం తల్లి. నేను జీవించడం నీకు ఇష్టమైతే నేను సన్యసించడానికి అనుమతి ఇవ్వు. నువ్వు అంగీకరిస్తే నేను సన్యసిస్తాను. ఈ మొసలి నన్ను విడుస్తుంది, నేను బ్రతుకుతాను. అలా కాదని నా మాటలు కపటమని తలిచితే ఈ మొసలి కొద్ది క్షణాల్లో నన్ను భక్షిస్తుంది. నా జీవితం వ్యర్థమైపోతుంది. కనుక ఓ తల్లి, నన్ను రక్షించు, రక్షించు అంటూ ఏడ్చారు. ఓ తల్లి, నేను ఈశ్వరానుగ్రహంచే జన్మించానని నీ నుండి విన్నాను. అట్లా అయితే ఈశ్వరానుగ్రహం చేత నేను బ్రతికితే సన్యసించడానికి అంగీకరిస్తాను అని ప్రార్థించు. ఇందుకు ప్రమాణం చెప్తున్నాను విను. శ్రీ శంకరులు తనకు సన్యాసాశ్రమ స్వీకారానికి అనుమతి ఇవ్వవలసిందిగా రోదిస్తూ తల్లిని కోరగా ఆర్యాంబకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఏం చేయాలో ఏం మాట్లాడాలో పాలుపోలేదు. సన్యాసి అయినా ఎక్కడో ఒకచోట ప్రాణాలతో ఉంటాడు, దర్శన భాగ్యమైనా కలుగుతుంది. అలా కాదని ప్రాణాలే పోతే కళ్ళతో చూసే భాగ్యం కూడా కలగదు కదా అని తలచి శ్రీ శంకరులు సన్యాసం స్వీకరించడానికి అనుమతి ఇచ్చింది. అంతటా శ్రీ శంకరులు ప్రవృత్తి బంధాల నుండి విముక్తుడయ్యారు. తనను కృతకృత్యునిగా తలచారు. శ్రీ శంకర భగవత్పాదులు తల్లి నుండి అనుమతి పొందిన వెంటనే మానసిక సన్యాసం స్వీకరించారు. సన్యాసం స్వీకరించగానే మొసలి కూడా శంకరుని పాదాన్ని విడిచింది. తర్వాత శ్రీ శంకరులు నదీ తీరానికి చేరి తన అభీష్టం నెరవేరినందుకు ఎంతో సంతోషించారు. వెంటనే తల్లి వద్దకు చేరి ఇలా అన్నారు: అమ్మా, అజ్ఞానమనే పెద్ద మొసలిచే పట్టుకొనబడి పట్టుకొనబడిన వారు సంసార సముద్రంలో మునిగిపోతారు. దాని నుంచి బయటపడదలిచితే సన్యాసం అనే నౌకను ఆశ్రయించాలి. తల్లి, నేను సన్యాసినయ్యానని విచారించవద్దు. నేను సన్యసించినా కూడా ఒక పుత్రుడు తల్లికి చేయవలసిన కార్యాలన్నీ చేస్తాను. అంతేకాదు, నువ్వు ఏం ఆజ్ఞాపిస్తావో వాటన్నింటినీ శిరసావహిస్తాను. ఈ విషయంలో ఏ విధమైన సందేహాలు పెట్టుకోవద్దు. మీ సంరక్షణ విషయంలో కూడా తగిన ఏర్పాట్లు చేస్తాను. అదెలాగంటే, నా తండ్రి నుండి సంక్రమించిన ధనమంతా దాయాదులకిస్తాను. నీకు కావలసిన వసతులన్నీ వారు ఏర్పాటు చేస్తారు. నేను సన్యాసినవడం చే ఇక్కడ ఉండడం ఎంతమాత్రమూ తగదు. కనుక నన్ను ఆశీర్వదించి ముందుకు సాగిపోవడానికి అనుజ్ఞ ప్రసాదించు. తల్లి, నువ్వు వ్యాధి చేత బాధపడితే జ్ఞాతులు నీకు తగిన విధంగా అన్ని విధాలా సేవలు చేయగలరు. మరణించిన దహన సంస్కారాది క్రియలను కూడా వారే చేయగలరు. వారందరూ జ్ఞాతులవ్వడం వల్ల నీ పట్ల సహజ ప్రేమతో నీకు సేవలు చేస్తారు. అలా కాదంటే లోకనిందకు భయపడైనా నిన్ను పోషిస్తారు. సద్గతి పొందిన తర్వాత పరలోక క్రియలు కూడా చక్కగా చేస్తారు. శ్రీ శంకరుల పలుకులు విన్న ఆర్యాంబ ఇలా అంది: నాయన, నిన్ను మొసలి పట్టి పీడించినప్పుడు నువ్వు సన్యాసాశ్రమం తీసుకోవడానికి అనుమతించాను. నీ అభీష్టమే నాకు పరమ సంతోషం. మరణానంతరం నాకు దేహ సంస్కారాలు జ్ఞాతులు చేస్తారని చెప్తున్నావు. దిక్కులేని వారికే పరులు దేహ సంస్కారాలు చేస్తారు. అట్టి ఏర్పాటు నాకు అంగీకారం కాదు. ఎక్కడ ఉన్నా నువ్వే ఆ సంస్కారాలను చేయాలి. నేను సన్యాసిని కదా, ఇది లోకవిరుద్ధం కదా అని ఆలోచించవద్దు. ఎందుకంటే నువ్వు సాక్షాత్తు పరమశివుడివి, సర్వస్వతంత్రుడివి. అదీగాక నేను అనేక కఠినమైన నియమాలతో తపస్సు చేసి పరమశివుని మెప్పించి నిన్ను పొందాను. భగవంతుడవైన నీ చేతుల మీదుగా నా దేహ దహన సంస్కారాలను తప్పకుండా నిర్వర్తించు. ఇతరుల చేత దహన సంస్కారాలు చేయించడం తగదు. ఇదే నా చివరి కోరిక. అంతటా శ్రీ శంకరులు తల్లి అభీష్టాన్ని తెలుసుకుని ఇలా అన్నారు. ఓ జనని, నేను ఎక్కడ ఉన్నా నీ అభీష్టాన్ని నెరవేరుస్తాను, సంశయించవద్దు. తల్లి, పగటి వేళ గాని రాత్రి వేళ గాని ఏ సమయంలోనైనా నువ్వు అనారోగ్యంచే బాధపడుతున్నా, అవసానకాలం సమీపించినా నన్ను తలుచుకో. నేను ఎంత దూర ప్రాంతాల్లో ఉన్నా, చేసే కార్యాలు ఎంతటి కఠినమైనవైనా అన్నిటినీ అక్కడికక్కడే వదిలి నీ వద్దకు వచ్చి వాళ్తాను. తల్లి అభీష్టం నెరవేర్చడం కంటే శ్రేష్టమైనది లోకంలో వేరొకటి ఉండదు. మరణించిన తర్వాత దహన సంస్కారాలు కూడా నేనే చేస్తాను. నన్ను నమ్ము. వీడు సన్యాసి, దయలేనివాడై తల్లిని విడిచి వెడుతున్నాడు అని తలచవద్దు. నీ ముద్దుల కుమారుడను, నీకు అత్యంత ప్రీతిపాత్రుడను. నా మాటల యందు విశ్వాసం ఉంచు అని శంకరులు తల్లికి ప్రార్థనాపూర్వక అభయం ఒసగారు. శ్రీ శంకర్లు తిరిగి తల్లితో ఇలా పలుకుతున్నారు. జనని, నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తాను. ఏకైక కుమారుడు అతను సన్యసించి దేశాంతరాలకు పోయి వృద్ధురాలైన తల్లిని నిరాదరణకు గురిచేసిన వాడని ఎన్నటికీ తలచవద్దు. నేను నీ ప్రక్కనే ఉంటే ఎలాంటి సేవలు చేస్తానో దూరంగా ఉండి కూడా దానికి నూరు రెట్లు అధికంగా సేవిస్తాను. కనుక ఓ తల్లి, నన్ను మన్నించు, నా ప్రయాణానికి ఆజ్ఞ ఇవ్వు అని వేడుకొన్నారు. ఎంతటి సర్వజ్ఞుడైనా తల్లి జీవించి ఉండగా ఆమె అంగీకారం పొందే సన్యసించాలి. శ్రీ శంకరులు తల్లి బాధ్యతను జ్ఞాతుల సంరక్షణలో ఉంచి వారితో ఇలా పలికారు. నాయనలారా, నా తండ్రి అయిన శివగురు నా చిన్నతనంలోనే పరమపదించారు. అప్పటి నుండి నా తల్లి నా మీదనే ప్రాణాలు పెట్టుకుని జీవిస్తుంది. నేను సన్యసించి సద్గురుని ఉపదేశం పొందడానికి ఈమెను వదిలి బహుదూర దేశాలకు పోతున్నాను. ఆమె భర్తకు దూరమై పుత్రుడు లేక బహుదీనురాలై ఉంది. అట్టి పరిస్థితులలో ఈమెను మీ సంరక్షణలో ఉంచి వెళుతున్నాను. ఆమె మనస్సుకు ఎట్టి కష్టం కలగకుండా పరమ ప్రేమతో సంరక్షించవలసింది అని జ్ఞాతులను ప్రార్థించారు. శ్రీ శంకరులు మాతృపోషణ బాధ్యతలను జ్ఞాతులకు అప్పగించి వారి చేతులు పట్టుకుని నమస్కరిస్తూ నన్ను ఆదరించినట్లుగానే నా తల్లిని కూడా ఆదరించండి అని ప్రార్థించారు. తనను విడిచి బ్రతకవలసి వచ్చినందుకు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్న తల్లికి వినమ్రుడై నమస్కరించి ఆమె సకల సంరక్షణ మీ అధీనం అని మాటమాటకు చెప్తూ జ్ఞాతుల చేతులలో పెట్టి అప్పగించారు. శ్రీ శంకర్ల మాతృదేవి పూర్ణానదిలో స్నానం చేయడానికి చాలా దూరం నడిచి నడిచిపోవలసి వచ్చింది.
ఆమెకు సౌకర్యం చేయాలని తలచి పూర్ణానదిని మిక్కిలి ప్రాధేయపూర్వకంగా స్తుతించి ఆమె అనుగ్రహం పొందారు. శంకరులను అనుగ్రహించిన ఆ నది తన ప్రవాహ దిశను మార్చుకుని శ్రీ శంకరుల ఇంటి పక్కగా ప్రవహించసాగింది. అలా ఆ నది తన దిశ మార్చుకుని ప్రవహించడం చేత మార్గమధ్యంలోని ముకుందస్వామి దేవాలయం శిథిలమై పూర్ణానదిలో పడిపోయేటట్లుంది. శ్రీ శంకరులు ఆ దేవాలయం పూర్ణానది ప్రవాహంచే నష్టపడకుండా ఉండేట్లు ఉద్ధరింపదలిచారు. ఆ విధంగా ఇకపై దైవానుగ్రహం కూడా పొందబోతున్నారు. పూర్ణానదిలో వర్షాకాలం నీరు అధికంగా వచ్చి చేరి అలల ఉధృతి పెరగ పెరగడం కద్దు. అలల తాకిడికి శ్రీకృష్ణ దేవాలయ గర్భగుడిలోనికి నీరు ప్రవహించి గుడి కుంగిపోసాగింది. అందుచేత ఆ దేవాలయం పతనావస్థకు చేరింది. శ్రీ శంకరులు తల్లి అయిన ఆర్యాంబ పాదాలకు పలుమార్లు మొక్కి మిక్కిలి కష్టంతో ఆమెను అంగీకరింపజేశారు. లోకాన్ని ఉద్ధరించాలి అనే దృఢ సంకల్పంతో సన్యాసి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాడు. అంతలోనే శ్రీ ముకుంద స్వామివారు అశరీరవాణిగా శ్రీ శంకరులతో ఇలా పలికారు. ఓ శంకర, నువ్వు సత్యసంకల్పుడవు, మాతృసేవాపరాయణుడవు, పరోపకారమే పరమధర్మంగా పెట్టుకున్నవాడవు. ఎక్కడో దూరాన ప్రవహించే పూర్ణానదిని నీ తల్లి సౌకర్యం కోసం దగ్గరగా ప్రవహింపజేశావు. అంతవరకు బాగానే ఉంది. అందువల్ల మీకు అందరికీ ఉపకారమే జరిగింది. కానీ ఈ మహానది అలల చేత నన్ను నెట్టేస్తుంది. అందువల్ల నా ఆలయం కదిలి కుంగిపోయింది. నేడో రేపో నదిలో కలిసిపోవడం తథ్యం. నువ్వు సమర్థుడివే అయినా దేశాంతరం పోతున్నావు. ఇక నన్నెవరు ఉద్ధరిస్తారు? నువ్వు దీనికి ఏదైనా మార్గం ఆలోచించు. అశరీరవాణి శ్రీ శంకరులను ఉద్దేశిస్తూ ఈ కార్యం చేయాలి అని నొక్కి చెప్పటం చేత శ్రీ శంకరులకు తన కర్తవ్యం బోధపడింది. జగద్గురువులైన శ్రీ శంకరులు తమ స్వహస్తాలతో అంగభంగమేమీ కలగకుండా మెల్లగా శ్రీకృష్ణ విగ్రహాన్ని గైకొని చెలింపనీయక నదిచే ఎన్నటికీ బాధ కలగని రీతిలో నదీ తీరానికి కొద్ది దూరంలో దృఢంగా ప్రతిష్ఠించారు. ఓ కృష్ణ, నువ్వు ఇక్కడే సుఖంగా బహుకాలం ఉంటావు. శ్రీ శంకరులు సంసార సాగరం నుండి విముక్తులు కాగోరి శబ్దాది విషయ సుఖాలలో ఆసక్తుడు కాక అనాత్మ బంధాలను అన్నిటినీ వదిలి మోక్షం పొందడానికి యుక్తమైన సన్యాసాన్ని స్వీకరించారు. అందులకై బంధువులు, మిత్రులు, మాతృదేవి నుండే కాక శ్రీకృష్ణ దేవాలయాన్ని ఉద్ధరించి శ్రీ ముకుందస్వామి వారి నుండి కూడా అనుజ్ఞ పొందారు. దేశాంతరాలకు పోవడానికి సంసిద్ధులయ్యారు. శ్రీ అగస్త్య మహాముని వలన తాను సాక్షాత్తు పరమశివుడని ఎరింగిన శ్రీ బాలశంకరులు లోకంలో జ్ఞానకాండను ఉద్ధరింప ఇకపై జరగబోయే కార్యక్రమాన్ని గూర్చి ఆలోచించసాగారు. తల్లి యొక్క, శ్రీకృష్ణుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొంది ఏకాంతంలో పరబ్రహ్మమందు రమింప నిర్జన ప్రదేశాలను కోరారు. కృష్ణ అన్న పదంలో కృషి అనే శబ్దం సకల హృదయ క్షేత్రాలను సూచిస్తోంది. ణ అనే శబ్దం కేవలం ఆనందాన్ని సృష్టి సూచిస్తోంది. అంటే ఆనంద స్వరూపుడే ఆ కృష్ణ భగవానుడు. ఆయనే పరబ్రహ్మ. కనుక పరబ్రహ్మమైన శ్రీకృష్ణుయందు మనసు నిలిపి సర్వప్రపంచాన్ని స్వస్వరూపమైన పరబ్రహ్మగా చింతిస్తూ ఇల్లు వదిలి దేశాంతరాలకు వెళ్ళారు.
కామం అంటే విషయబుద్ధి. సకల సంసార బంధాలకు అదే బీజం. ఇది మోక్షానికి ద్వారంలో అడ్డు నిలుస్తుంది. ఇటువంటి విషయవాంఛలన్నీ శ్రీ శంకరులకు బాల్యం నుండే దూరంగా ఉన్నాయి. అంతేకాక శ్రీ శంకరులు మహేశ్వరుని అవతారం అవడంచే కామం దగ్గరికి రాలేకపోయింది. సూర్య, చంద్ర, అగ్ని అనే త్రేతాగ్నులే పరమశివుని మూడు నేత్రాలై ఉన్నాయి. పరమశివుడు తన మూడవ నేత్రంతో మన్మధుడిని భస్మం చేసిన విషయం జగద్విదితమే. ఇక కామం పరమశివుని అవతారమైన శంకరులను ఎలా తాకగలదు? మహేశ్వర అవతారుడైన శ్రీ శంకర భగవత్పాదులు సకల దేవతల కన్నా పరమశివుని కన్నా కూడా పరమ పవిత్రులు. సర్వదేవతలు మన్మధుని ప్రభావానికి లోబడిన వారే. బ్రహ్మదేవుడు విష విషయాసక్తి చేత కుమార్తె అయిన సరస్వతినే కామించాడు. చంద్రుడు గురుపత్ని అయిన తారను మోహించాడు. సాక్షాత్తు పరమశివుడే విష్ణుమాయకు లోనై పార్వతి పక్కనే ఉన్నా కూడా మోహిని వెంటపడ్డాడు. ఈ విధంగా సమస్త దేవతలు విషయాసక్తులై దోషపూరిత చరితులైనారు. కానీ ఇప్పుడు ఈ శంకరాచార్య నామధేయులు సన్యాసాశ్రమంలో ఉన్న యతి పుంగవులు, జితేంద్రియులు, పరిశుద్ధులు, పరమ పవిత్రులు శ్రీ శ్రీ శంకరులు మాత్రమే కాముని అవలీలగా జయించారు. విజేతలలో మన్మధుడు అగ్రగణ్యుడు. అతడు దేవతలను, మానవులను, సమస్త జీవరాశులను జయించాడు. ఈతడు ఐదు బాణాలు ప్రయోగిస్తాడని ప్రసిద్ధి. అవి కూడా వాడి అయినవి కావు, పూలతో చేసినవి. అతడు వాటిని వాడే విధానం ఎలాంటిదంటే నిష్పత్ర కురుత అంటే అట్టి బాణాలు ఎదుటి వ్యక్తిని దూసుకొని ఆవతలి వైపుకు పోతాయి. వీటిని రాక్షసులపై ప్రయోగిస్తాడు. సపత్రాకరోత్ అంటే ఈ బాణం శరీర అంతర్భాగాలందు నాటుకుంటాయి. సహ నిష్కులాకృతరాం అంటే గంధర్వ విద్యాధరులపై ఈ బాణాన్ని ప్రయోగిస్తాడు. ఈ బాణాన్ని దేవతలపై ప్రయోగిస్తాడు. ఇక మానవుల విషయం చెప్పాలా? ఈ విధంగా దేవతలు, రాక్షసులు, మహర్షులు, మానవులు మొదలైన వారందరినీ జయించి ముల్లోకాలు జయించాడు. త్రిమూర్తులు కూడా ప్రకృతి శక్తికి వశులైనారు. కనుక ఎట్టి దోషము లేకుండుటకై మహేశ్వరుడు శ్రీ దక్షిణామూర్తి అవతారంలో సనకాదులను ఉద్ధరించి దోషరహితుడుగాను పావనమూర్తిగాను వెలుగొందుతున్నాడు. వేదాంత జ్ఞాన సుస్థిరతకు ఆత్మానుభూతి మూలకారణం. పరమవైరాగ్య విభూషితులైన శ్రీ శంకరులను శమతమాది మహోత్తమ గుణాలన్నీ ఆశ్రయించాయి. సూర్యోదయం కాగానే కిరణాలు సూర్యుని ఆశ్రయించేటట్లు లోకోత్తర గుణాలన్నీ శ్రీ శంకరులను ఆశ్రయించాయి. శాంతి అంటే అంతరింద్రియ రూపశాంతి శ్రీ శంకరుల మనస్సును స్వాధీనపరుచుకుంది. అజ్ఞానులకు సర్వ వ్యాపారాలు మనస్సుకు లోబడి ఉంటాయి. అంటే మనస్సు ఆడించినట్లు ఆడుతుంటాడు. జ్ఞానుల విషయం అలాగాక వారి సద్వ్యాపారాలకు మనసు లోబడి ఉంటుంది. శ్రీ శంకరులు చిత్తాన్ని వశపరుచుకుని బుద్ధి వ్యాపారాలను నిరోధించి పరమసాధనమైన శమంతో విభూషితుడైనాడు. శాంతి వేదాంత శ్రవణం తప్ప మిగిలిన అంతరింద్రియ వ్యాపారాలన్నింటినీ నిగ్రహించడమే శాంతి. దీనినే శమం అని కూడా అంటారు.
శాంతి దాంతి కూడా శంకరులను అలంకరించాయి. దాంతి అంటే దృశ్యానికి సంబంధించిన బాహ్యేంద్రియ వ్యాపారాలన్నిటినీ నిష్ఫలత్వ బుద్ధితో నిరోధించడం. సకల బాహ్యేంద్రియ నిగ్రహం శాంతి మళ్ళీ శ్రీ శంకరులకు వశమై సర్వ వ్యాపారాలను నిరోధించింది. ఇదే స్థితప్రజ్ఞుని లక్షణం అని భగవద్గీత చెబుతోంది. నిస్సంగమైన పరబ్రహ్మమందు రమించడమే ముక్తికాంతతోటి సమాగమం అని వేదాంత శాస్త్రం వచిస్తోంది. శ్రీ శంకరులు కూడా నిస్సంగ వృత్తి అనే దివ్యకాంతతో కలిసి అపరిమితానందం పొందుతున్నారు. పరమ వైరాగ్యశీలురై శ్రీ శంకరులు ఒకటి పరమ పవిత్రులైన పుణ్యపురుషులు ఉండే ప్రదేశాలనే సందర్శిస్తున్నారు. రెండు దైవవశాత్తు దొరికినదేదో తిని దాంతోనే తృప్తి పడుతున్నారు. మూడు నాది నేను అనే మమకారాన్ని వదిలి జీవించసాగారు. నాలుగు ఎల్లవేళలందు మనసులో భగవంతునే చింతించసాగారు. ఈ విధంగా ఒకచోటనే స్థిరంగా ఉండిపోక సర్వత్రా బ్రహ్మభావం కలిగి విహరించసాగారు. ఈ విషయాన్ని భగవద్గీత అనికేత స్థిరమతి అని బోధించింది. శ్రీ శంకరులు దేశాటనం చేస్తూ మార్గమధ్యంలో కారడవులను, స్వచ్ఛమైన నీటితో పారుతున్న నదులను, పర్వతాలను, అందమైన పట్టణాలను, అనేక వేషభాషలతో కూడిన మనుషులను, రకరకాలైన జంతుజాలం మొదలైనవన్నీ దర్శించారు. దేశ పరిస్థితులను, మనుషుల ఆహార వ్యవహారాలను పరిశీలిస్తూ ప్రయాణం కొనసాగించారు. ఇదంతా పరిశీలించిన శ్రీ శంకరులు, ఆహా, ఇదంతా పరమేశ్వరుడు తన మాయాశక్తి చేత సర్వాన్ని సృష్టిస్తున్నాడు, ఇదంతా ఆ సర్వేశ్వరుని విభూతియే, అంతా పరబ్రహ్మస్వరూపమే అని తలచారు. శృతి అనే గోవును భేదవాదులు అంటే ప్రతివాదులు తమ తమ సంకుచిత ధోరణులతో హింసించసాగారు. ఆ హింసా మార్గంలో ప్రయాణించిన ఆ గోవు ఎంతో కృశించిపోయి ముదుసలి కూడా అయింది. విరుద్ధ మత ప్రచారకులు వేదానికి వక్రభాష్యాలు చెబుతూ అదే సరైన అర్థాలు అని జనులను తప్పుదోవ పట్టిస్తున్నారు. అందుచేత వేదార్థాలు తప్పుదోవల పడి వేదం మరుగున పడిపోయింది. దారి తప్పిన వేదాలను, శృతి అనే గోవును తిరిగి సన్మార్గంలో నడిపించడానికే పరమశివుడు శ్రీ శంకరులుగా అవతరించారు. శృతుల యథార్థతత్వమైన అద్వైత తత్వాన్ని పునరుద్ధరించారు. అందుకోసం శ్రీ శంకరులు దండమునొకటి చేత ధరించారు. పశువుల వంటి మనుషులను సరైన దారిలో నడిపించడానికి దండం అవసరమే కదా. ఆ విధంగా అద్వైతత్వాన్ని చేతబూని శ్రీ శంకరులు జగద్గురువులయ్యారు. అజ్ఞానంలో పడి కొట్టుకుంటున్న జనులను ఉద్ధరించడమే శ్రీ శంకర మునివరుల అవతార రహస్యం కనుక ఆ మహాత్ముడు జ్ఞానదండాన్ని ధరించి తప్పు మార్గాన ప్రయాణించే మత ప్రచారకులను ఆ మార్గం నుండి తప్పిస్తున్నారు. వేటకు పోయేవారు తమ వేటతో వేట కొరకు వేట కుక్కలను కూడా తీసుకుని పోతారు. జంతువులను వేటాడడానికి వాటిని స్వేచ్ఛగా వదులుతారు. అప్పుడవి పెద్దగా అరుచుకుంటూ అడవి నాలుగు మూలలా తిరిగి మృగాలు కనిపించగానే భయంకరంగా వాటిని కరిచి తమ నాలుకకు పట్టిన దురదను పోగొట్టుకుంటాయి. అదేవిధంగా పాషండ మతస్థులు తామే గురువులము అని ప్రగల్భాలు పలుకుతూ సాధు స్వభావం కలిగి సన్మార్గాన పోయే వైదికులను పీడిస్తూ ఉంటారు. శుష్కవాదాలచే వేదార్థాలను తప్పుదోవన పట్టించి కుతర్కాలతో వారి నాలికలకు పట్టిన దురద తీర్చుకుంటారు.
వైదికుల ప్రసంగాలే అడుగంటినాయి. కనుకనే ఆదిశంకరులు అవతరించారు. తిరిగి వైదిక మార్గాలు ప్రవర్ధమానమైనాయి. శ్రీ శంకరులు నర్మదా నదీ తీరాన ఉన్న శ్రీ గోవింద యతీశ్వరుల ఆశ్రమానికి చేరుకున్నారు. అప్పుడు సూర్యుడు అస్తమించే వేళ అవడంతో ఆకాశం అంతా కాషాయపు రంగు విస్తరించుకుని ఉంది. అలాంటి సమయంలో బాలశంకరులు కాషాయ వస్త్రం ధరించి తేజస్సుతో ఆశ్రమంలో ప్రవేశించారు. నర్మదా నదీ తీరాన్ని చేరిన శ్రీ శంకరులు నదిలో స్నానం చేసి అనుష్ఠానాలు పూర్తి చేసుకుని ఆశ్రమంలో ప్రవేశించారు. అక్కడ వృక్షాలకు కట్టిన దండాలపై జింక చర్మాలు, కౌపీనాలు, నారచీరలు తగిలించడం చూసి అదొక మునుల ఆశ్రమం అని తలచారు. అలాంటి ఆశ్రమంలో శ్రీ గోవింద భగవత్పాదులకు శిష్యుడై బ్రహ్మోపదేశం పొందాలని నిశ్చయించుకున్నారు. తర్వాత ఆ తపస్వి అయిన గోవింద యతీశ్వరులు తపస్సు చేసుకునే గుహను చూశారు. ఆ గుహలోనికి పోయే మార్గం బెత్తెడు రంధ్రంలా, అంటే చూపుడు వేలు బొటనవేలు ఈ రెండు కలిపితే ఆ మధ్య నుండే పరిమితి అలా ఉంది. అలాంటి రంధ్రం గుండా ప్రవేశించి శ్రీ గోవింద యతీశ్వరులు తపస్సు చేసుకునే స్థలాన్ని చేరుకున్నారు. శ్రీ గోవింద భగవత్పాదాచార్యులు తన్ను చేరిన ముముక్షువులకు సంసార తాపాలు తొలగించి బ్రహ్మతత్వం ఉపదేశిస్తూ మహానందాన్ని కలిగిస్తూ ఉంటారు. అట్టి మహాత్ముడు తపస్సు చేసుకునే గుహను దర్శించి శ్రీ శంకరులు తన జన్మ సార్థకమైందని తలచారు. బ్రహ్మోపదేష్ట అయిన సద్గురువు లభించాడు కదా అని సంతసించారు. ఆ గుహకు బయట నుండి చేతులు జోడించి నమస్కరిస్తూ ప్రదక్షిణలు చేశారు. తపోధనులు ఎందరో వచ్చి శ్రీ గోవింద యతీశ్వరుల దర్శనానికై ఈ గుహ వద్ద నిరీక్షిస్తూ ఉంటారు. ఆ గోవింద యతీంద్రులను భావగర్భితమైన తన శ్లోకాలచే స్తుతించారు. శ్రీ శంకరులు సాక్షాత్తు పరమేశ్వరుడే అయినా లోకమర్యాదను పాటించి తాను కూడా శిష్యుడైనారు. గురుదేవుల వద్ద శిష్యుడైన వాడు ఏ విధంగా వినయం, విధేయత, భక్తి ప్రపత్తులతో మెలగాలో లోకానికి బోధించారు. శ్రీ శంకరాచార్యులు తమ గురుదేవులైన శ్రీ గోవింద యతి యతీంద్రులను పరమభక్తితో సాక్షాత్తు ఆదిశేషునిగా, పతంజలిగా నిర్ణయించి స్తుతిస్తున్నారు. ఓ గురుదేవ, లోకనాథుడైన శ్రీ మహావిష్ణువునకు పాన్పువై సుఖనిద్రపోయేటట్లు చేసే ఆదిశేషుడవు నీవే. మహేశ్వరునికి పాదభూషణమై శోభించే ఆదిశేషుడవు నీవే. ఇలా హరిహరులిరువురి అపారదయకు పాత్రుడైన వాడవు. ఓ గురుదేవ, ఈ భూదేవి అపారమైన సముద్రాలు, మహోన్నతమైన పర్వతాలు, అనేక జీవరాశులు, వస్తు సముదాయాలను భరిస్తోంది. అట్టి భూమాతను అవలీలగా నీ శిరస్సును ధరించి భరిస్తున్న ఆదిశేషుడవు నీవే. ఓ గురుదేవ, తమకు నమస్కరిస్తున్నాను. శ్రీ ఆదిశేషుడే లోకమందు బ్రహ్మజ్ఞానాన్ని వ్యాపింపజేయడానికి శ్రీ గోవింద యతీంద్రులు అనే పేర భూమిపై అవతరించి ఉన్నాడు. ఓ దేశికేంద్ర స్వామి, పరమదయానిధి, అట్టి మిమ్మల్ని సేవిస్తాను, నన్ను అనుగ్రహించండి. మహాత్మా, పూర్వం ఆదిశేషుడు బ్రహ్మ విద్యావ్యాప్తికై వేయి ముఖాలతో అవతరించి తన శిష్యులకు వ్యాకరణ శాస్త్రం బోధింప తలపెట్టాడు. అంతట శిష్యులందరూ భీకరమైన వేయి ముఖాలను గాంచి భయభ్రాంతులయ్యారు.
తర్వాత దయామయుడైన ఆదిశేషుడు ఒకే ముఖం దాల్చి పతంజలి అనే నామం స్వీకరించి వ్యాకరణ మహాభాష్యాన్ని ప్రవచించాడు. ఆ పతంజలి మహర్షియే మీరుగా అవతరించి ఉన్నారని భావిస్తాను. పాతాళంలో ప్రవేశించిన ఆదిశేషుడు వేద వేదాంగాలన్నీ అధ్యయనం చేసి తర్వాత భూలోకంలో జనులకు ఉపకారం చేయదలచి యోగశాస్త్రాన్ని, వ్యాకరణ భాష్యాలను రచించాడు. పతంజలి అంటే ఆదిశేషుడే. మరల అట్టి పతంజలి మహర్షి గోవిందనాథ నామాన్ని దాల్చి మీరుగా అవతరించారు. అట్టి సద్గురుమూర్తిని ఆశ్రయిస్తున్నాను. ఓ గురువర్య, మీరు పతంజలి అవతారమే కాక వేదవ్యాసుని కుమారుడైన శ్రీ శుకమహర్షికి, శ్రీ గౌడపాదాచార్యుల వారికి ప్రియశిష్యులై ఉన్నారు. అటువంటి గౌడపాదాచార్యుల వారి ప్రియశిష్యులైన మిమ్మల్ని శరణుదొచ్చాను. నేను అనన్యగతితో తమ వద్ద బ్రహ్మనిష్టను పొందడానికి వచ్చాను. నన్ను అనుగ్రహించండి. శ్రీ శంకరుల స్తుతి వాక్యాలను చక్కగా ఆలకించిన శ్రీ గోవింద యతీంద్రుడు ప్రసన్న దృష్టితో నీవెవడవు, కస్త్వమితి అని ప్రశ్నించారు. మహామహితాత్ముడు అద్వైతమూర్తి అయిన శ్రీ బాలశంకరులు ఈ విధంగా పలికారు. శ్రీ శంకరులు స్వయం ప్రబోధ జ్ఞానం చేత అఖండ పరబ్రహ్మ స్వరూపులు కనుక గురుదేవులకు తన నిజ స్వరూపాన్ని ఈ క్రింది పది శ్లోకాలతో తెలుపుతున్నారు. ఈ శ్లోకాలే నిర్వాణ దశకం అని, దశశ్లోకి అని ప్రసిద్ధి చెందాయి. న భూమి న తోయం న తేజో న వాయు న ఖం నేంద్రియం వా న తేషాం సమూహ అనేకాంతికత్వాత్ సుషుప్త్యేక సిద్ధ తదేకోవశిష్ట శివ కేవలోహం. నేను భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశం, ఇంద్రియం, ఇంద్రియ సమూహం ఇవేవీ కావు. కారణం వీటి అనేకాంతికత్వం. అంటే ఇవేవి ఏకాంతికత్వం, ఏకత్వ ఏకత్వ స్థితి కలిగినవి కావు. మార్పునకు లోనయ్యే స్వభావం కలిగినవి, వినాశశీలమైనవి. అయితే నేను సుషుప్తికి అంటే గాఢనిద్రకు ఏకమాత్ర సాక్షిగా సిద్ధుడనై ఉన్నాను. కనుక ద్వైత వస్తువులన్నీ తొలగిపోగా అవశిష్టమైన అంటే మిగిలినదేదో అదే అద్వితీయమైన ఏకమైన నేను. ఆ నేను కేవల శివ అంటే శుభ జ్ఞాన స్వరూపుడను. మిగిలినవి రేపు చూద్దాము, మిగిలిన శ్లోకాలు నెక్స్ట్ వీడియోలో. ధన్యవాదాలు.